హాయ్ అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. రకరకాల బిర్యానీలు, బిర్యానీలలో ఫ్లేవర్స్ వేరు, ఆ టేస్ట్ వేరు. కానీ మన హైదరాబాద్ బిర్యానీకి ఉన్న టేస్ట్ దేనికి రాదు. హా, ఈ బిర్యానీల గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందు కిలో చికెన్ పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకుంటే కాస్త పసుపు, ఉప్పు, కారం మంచిగా అన్నీ కలిపి పెట్టిన తర్వాత మనం దీనికి ధనియాల పొడి, ధనియా జీరా వేయించిన పొడి అనమాట ఇది, అది వేసేసుకొని తర్వాత తగినంత కొంచెం మంచిగా అల్లం వెల్లుల్లి ఒక రెండు చెంచాల నిండా వేసేసుకొని శుభ్రంగా మంచి కలిపి పెట్టేసుకోవాలి. కలిపిన తర్వాత మనము పెరుగు యాడ్ చేసుకోవాలి. క్రీమ్, కొంచెం క్రీమ్ ఉంటే క్రీమ్ యాడ్ చేసుకొని తర్వాత పెరుగు కూడా యాడ్ చేసేసుకోవాలి. పెరుగు అరకిలో యాడ్ చేసుకోవాలి కిలోకి, ఎందుకంటే మనకు మసాలా అంతా ఈ పెరుగులో వస్తుంది, మనం ఇప్పుడు యూజ్ చేసే పొడిలో వస్తుంది అనమాట. తర్వాత ఒక మూడు నిమ్మకాయలు మంచి రసం తీసేసి రసం పోయాలి. ఇంకా మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ రావడానికి గులాబీ ఎండు రెక్కలు వేయాలన్నమాట. నాటు గులాబీ, ఇది నాటు గులాబీ అయితే మంచి స్మెల్ ఉంటుంది అనమాట. ఈ గులాబీ రెక్కలు లేకుంటే మనము రోజ్ వాటర్ వాడుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఈ చికెన్ ఇంకా మంచి ఫ్లేవర్గా ఉంటుంది, మంచి వాసన ఉంటుంది అనమాట. తర్వాత ఇక ఇవన్నీ వేసిన తర్వాత మనం ముందుగా ఒక పావు కిలో ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని నూనెలో బ్రౌన్ ఆనియన్స్గా మంచిగా వేయించి పెట్టేసుకొని తర్వాత అవి కొంచెం అవి వేసేసుకొని ఆ వేయించిన నూనె కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆ వేయించిన నూనె వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనము దీనికి డబల్ మసాలా అన్నాం కదా, ఆ మసాలాకి పొడి అనమాట. ఒక మూడు కాజు, మూడు బాదాము, లవంగ, ఇలాచి, పట్ట, సాజీరా, ధనియాలు, biryani ఆకు, జాజికాయ, జాపత్రి, పెద్ద ఇలాచీలు, చిన్న ఇలాచి, మిరియాలు, అది రాతి పువ్వు, ఇవన్నీ సోంపు కూడా వేసుకున్నాను అనమాట. మంచి వాసన వస్తాయి ఇవన్నీ. ఇది మంచిగా చిన్న మంట మీద వేయించుకొని మనం తర్వాత దీనికి మనం బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేయాలన్నమాట. ఇవన్నీ మంచి మనము చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇదేమో మనము నీళ్ళు మసులుతున్నప్పుడు నీళ్ళలో మసలడానికి వేసేది, అది రైస్కి మంచి ఫ్లేవర్ రావడానికి మనం ఒక కాజు, బాదాము, ఆ ధనియాలు తప్ప మిగతా అన్నీ వేసేసుకోవచ్చు. అన్నీ కొంచెం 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 అన్నమాట. ఇక వీటిని చిన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. చిన్న మంట మీద వేయించుకుంటే ఒక మంచి స్మెల్ వస్తుంది మంచిగా. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మంచిగా మిక్సీకి వేసేసుకుంటే మెత్తగా పొడి అయిపోతుంది. ఈ లోపల మనము ఆ రైస్కి నీళ్ళు పెట్టేసి మనము దాంట్లో ఈ మసాలా వేసేసేయాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా కట్ చేసుకొని అది మనం ఇక్కడ చికెన్లో వేసుకోవాలి. అక్కడ మనం మంచి వాటర్లో కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు మనం వాటర్లో కొన్ని రెండు మూడు వాటర్లో వేసుకోవాలి. మళ్ళీ మనం ఈ చికెన్లో కలిపిన ఈ చికెన్లో కూడా ఆ పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా బాగుంటుందన్నమాట.
ఇక దీంట్లో ఇంకొంచెం మనం బ్రౌన్ ఆనియన్ వేసేసి మనం దీన్ని పొడి చేసి పెట్టేసుకోవాలి. ఇది మంచిగా పొడి చేసుకున్న తర్వాత మనం కలుపుకున్న చికెన్ మిశ్రమంలో ఇది కలిపేసేయాలన్నమాట. ఇప్పుడు మనకు ఆ పెరుగు ద్వారా మనకు మంచి గ్రేవీ వస్తుంది, ఈ మసాలా ద్వారా కూడా మంచిగా గ్రేవీ వస్తుంది అనమాట. తర్వాత పచ్చి ఉల్లిపాయ ఒకటి కట్ చేసి వేసేసుకోవాలి. ఆ పచ్చి ఉల్లిపాయ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఈ మరిగే నీళ్ళల్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి, ఆ వాసన బాగుంటుంది. ఒక గంట ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ను మనము ఇప్పుడు మరుగుతున్న నీళ్ళల్లో వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత మంచిగా దీనికి తగినంత ఉప్పు వేయాలి. మనకు ఈ రైస్ వాటరు ఉప్పు ఉప్పు ఉండాలన్నమాట. అలా చికెన్ అలా పక్కకు పెట్టేసుకోవాలి, వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని. ఇది ఫస్ట్ ఒక పొంగు వచ్చినప్పుడు స్టార్టింగ్ మనము ఆ రైస్ వేసేయాలన్నమాట. ఎందుకంటే మనకు చికెన్లో పెరుగు వాటర్ ఉంది కదా, ఆ పెరుగు వాటర్ ఫస్ట్ లేయర్కి ఉడకడానికి కరెక్ట్గా సరిపోతుంది మనకి చికెన్కి దానికి. అలా వేసేసుకున్న తర్వాత మనము దీని మీద మనము సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, ఒక స్పూన్ నెయ్యి అలా వేసేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకు రైస్ ఉడికేదానికి మళ్ళీ ఉడికించి ఉండాలన్నమాట. అలా పక్కకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం రెండో లేయర్ వేయాలన్నమాట. అలా రెండో లేయర్ కూడా వేసిన తర్వాత దాని మీద కూడా మనము కొత్తిమీర, పుదీనా, మనం బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి వేయాలన్నమాట. ఇంకా లాస్ట్గా ఎయిటీ పర్సెంట్ ఉడికిన మిగతా రైస్ మొత్తము ఇక వంపేసి ఆ రైస్ మొత్తం వేసేసి పైనుంచి ఇంకా మనం కొత్తిమీర, పుదీనా, ఈ మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి వేసేసి ఒక బట్టను, ఒక టవల్ని తడిపేసి ఆ గిన్నె చుట్టూ చుట్టాలన్నమాట. అలా ఒక ముప్పై నిమిషాలు ఆ గిన్నెని తిప్పుతూ తిప్పుతూ ఒక అరగంట సేపు అలా చిన్న మంట మీద సన్నగా ఉడికించుకోవాలి. అంతే, రెడీ. ఇక biryani, వేడి వేడి biryani రెడీ. ఇక మనము స్పూన్తోని కింది నుంచి అలా పైకంటే మనకు చక్కగా చికెన్ పీస్తో సహా రైస్ మంచిగా ఉడికిపోయిందనమాట. ఇంకేంటి ఆలస్యం, ఇక ఉల్లిపాయ నిమ్మకాయతో చక్కగా తినేయడమే. Please like, share, subscribe my channel.